నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అరణ్యకాండము అష్టచత్వారింశః సర్గః నలభై ఎనిమిదవ సర్గ. రావణుడు తన పరాక్రమమును వర్ణించి చెప్పుట, సీత ఆతనిని భయపెట్టుట. ఏవం బ్రువంత్యాం సీతాయాం సంరబ్ధః పరుషం వచః లలాటే భ్రుకుటిం కృత్వా రావణః ప్రత్యువాచః. రావణుడు సీత మాటలు విని కోపించినవాడై కనుబొమ్మలు విరచి పరుషముగా ఇట్లు పలికెను. భ్రాతా వైశ్రవణస్యాహం సాపత్న్యో వరవర్ణిని రావణో నామ భద్రం తే దశగ్రీవః ప్రతాపవాన్. ఓ సీతా, నీకు మంగళమగుగాక. పది కంఠములు కలవాడను, ప్రతాపవంతుడను అయిన నేను కుబేరుని సవతి తమ్ముడను, రావణుడు అని ప్రసిద్ధి పొందినవాడను. యస్య దేవాః సగంధర్వాః పిశాచపతగోరగాః విద్రవంతి భయాద్భీతా మృత్యోరివ సదా ప్రజాః. మృత్యువునకు భయపడి జనులు పారిపోవునట్లు నన్ను చూచి భయపడి దేవతలు, గంధర్వులు, పిశాచములు, పతగములు, ఉరగములు దూరముగా పారిపోవుదురు. ఏన వైశ్రవణో రాజా ద్వైమాత్రః కారణాంతరే ద్వంద్వమాసాదితః క్రోధాద్రణే విక్రమ నిర్జితః. నేను కారణాంతరములచే కోపించి నా సవతి తల్లి కుమారుడైన కుబేరునితో యుద్ధము చేసి పరాక్రమము చేత ఆతనిని జయించితిని. యద్భయార్తః పరిత్యజ్య స్వమధిష్ఠానమృద్ధిమత్ కైలాసం పర్వతశ్రేష్ఠమధ్యాస్తే నరవాహనః. కుబేరుడు నా భయముచే పీడితుడై ఐశ్వర్య సంపన్నమైన తన నివాస నగరమును లంకను విడచి పర్వతశ్రేష్టమైన కైలాసము మీద నివసించుచున్నాడు. యస్య తత్పుష్పకం నామ విమానం కామగం శుభం వీర్యాదేవార్జితం భద్రే ఏన యామి విహాయసం.
ఓ మంగళప్రదురాలా, ఇచ్ఛానుసారము ప్రయాణము చేసే మంగళప్రదమైన పుష్పకము అను పేరుగల విమానము ఆ కుబేరునిదే. నేను దానిని పరాక్రమము చేత ఆతని నుండి సంపాదించి దానిపై ఎక్కి ఆకాశమునందు సంచరించుచుందును. మమ సంజాత రోషస్య ముఖం దృష్ట్వైవ మైథిలీ విద్రవంతి పరిత్రస్తాః సురాః శక్రపురోగమాః. ఓ సీతా, నాకు కోపము వచ్చినట్లు చూడగానే భయపడిపోయి దేవేంద్రుడు మొదలైన దేవతలందరూ పారిపోవుదురు. యత్ర తిష్ఠామ్యహం తత్ర మారుతో వాతి శంకితః తీవ్రాంశు శిశిరాంశుశ్చ భయాత్ సంపద్యతే రవిః. నేను నిలచి ఉన్న చోట వాయువు భయపడుచూ వీచును. తీవ్రములైన కిరణములు గల సూర్యుడు కూడా తన కిరణములను చల్లగా చేయును. నిష్కంపపత్రాస్తరవో నద్యశ్చ స్థిమితోదకాః భవంతి యత్ర యత్రాహం తిష్ఠామి విచరామి చ. నేను ఎక్కడ ఉందునో, నేను ఎక్కడ సంచరింతునో అక్కడ చెట్లు ఆకులు కూడా కదల్చవు, నదులు మందముగా ప్రవహించును. మమ పారే సముద్రస్య లంకా నామ పురీ శుభా సంపూర్ణా రాక్షసైర్ఘోరైర్యథేంద్రస్యామరావతీ. సుందరమైన నా లంకాపట్టణము ఇంద్రుని అమరావతి వంటిది. భయంకరులైన రాక్షసులతో నిండిన ఆ పట్టణము సముద్రము ఆవలి ఒడ్డునందు ఉన్నది. ప్రాకారేణ పరిక్షిప్తా పాండురేణ విరాజతా హేమ కక్ష్యా పురీ రమ్యా వైడూర్యమయ తోరణా. సుందరమైన ఆ లంకాపట్టణము చుట్టూ తెల్లగా ప్రకాశించుచున్న ప్రాకారము, దానిలో బంగారు మేడలు, వైడూర్య మణివికారమైన తోరణములు ఉన్నవి. హస్త్యశ్వరథ సంబాధా తూర్యనాద వినాదిత సర్వకాల ఫలైర్వృక్షైః సంకులోద్యాన శోభిత. నా లంకాపట్టణము ఏనుగులతోనూ అశ్వములతోనూ రథములతోనూ కిక్కిరిసి ఉండును. మంగళవాద్యముల ధ్వనులతో మారుమ్రోగుచుండును. అన్ని కాలములందు ఫలములనిచ్చే వృక్షములతో నిండిన ఉద్యానవనములతో శోభించుచుండును. తత్ర త్వం వసతీ సీతే రాజపుత్రి మయా సహ నస్మరిష్యసి నారీణాం మానుషీణాం మనస్విని. రాజపుత్రివి మానవంతురాలు అయిన సీతా, నీవు నాతో కలిసి ఆ లంకా పట్టణములో నివసించినట్లయితే మనుష్య స్త్రీలను ఎవరినీ స్మరించవు. భుంజానా మానుషాన్ భోగాన్ దివ్యాంశ్చ వరవర్ణిని నస్మరిష్యసి రామస్య మానుషస్య గతాయుషః.
ఓ సీతా, మనుష్యులకు లభించే భోగాలను, దేవతలకు లభించే భోగాలను అనుభవించుచూ నీవు ఆయుర్దాయము చెల్లిపోయిన సామాన్య మానవుడైన రాముణ్ణి స్మరించవు. స్థాపయిత్వా ప్రియం పుత్రం రాజ్ఞా దశరథేన యః మందవీర్యః సుతో జ్యేష్ఠస్తతః ప్రస్థాపితో వనం. రాముడు జ్యేష్ఠపుత్రుడే అయినను అల్పమైన పరాక్రమము కలవాడగుటచే దశరథ మహారాజు తన ప్రియపుత్రుడైన భరతునకు రాజ్యమిచ్చి ఈతనిని అరణ్యమునకు పంపివేసినాడు. తేన కిం భ్రష్టరాజ్యేన రామేణ గతచేతసా కరిష్యసి విశాలాక్షి తాపసేన తపస్వినా. ఓ విశాల నేత్రములు గల సీతా, రాముడు రాజ్యభ్రష్టుడు, బుద్ధివిహీనుడు, దీనుడు, మునివృత్తిలో ఉన్నవాడు. అట్టి వానితో నీవేమి చేసెదవు? సర్వరాక్షస భర్తారం కామాత్ స్వయమిహాగతం సమన్మథశరావిష్టం ప్రత్యాఖ్యాతుం త్వమర్హసి. సకల రాక్షసులకు ప్రభువునైన నేను మన్మథ బాణముల చేత పీడించబడిన వాడనై కామముతో స్వయముగా నీ వద్దకు వచ్చినాను. అట్టి నన్ను నీవు నిరాకరించకూడదు. ప్రత్యాఖ్యాయాహి మాం భీరు పరితాపం గమిష్యసి చరణేనాభిహత్యేవ పురూరవసమూర్వశీ. ఓ సీతా, పూర్వము ఊర్వశి కాళ్ల మీద పడిన పురూరవసుణ్ణి నిరాకరించి పశ్చాత్తాపము చెందినట్లు నీవు కూడా నన్ను నిరాకరించినచో పశ్చాత్తాపము చెందగలవు. అంగుల్యాన సమో రామో మమ యుద్ధే సమానుషః తవ భాగ్యేన సంప్రాప్తం భజస్వ వరవర్ణిని. ఓ సీతా, మానవ మాత్రుడైన ఆ రాముడు యుద్ధములో నా వ్రేలికి కూడా పోలడు. నేను నీ అదృష్టవశము చేత వచ్చినాను. అట్టి నన్ను అంగీకరించుము. ఏవ ముక్తాతు వైదేహీ క్రుద్ధా సంరక్తలోచనా అబ్రవీత్ పరుషం వాక్యం రహితే రాక్షసాధిపం. సీత ఆ మాటలు విని కోపము చేత ఎర్రబడిన కన్నులు కలదై జనశూన్యమైన ఆ ప్రదేశములో రాక్షసాధిపుడైన రావణునితో ఇట్లు పలికెను. కథం వైశ్రవణం దేవం సర్వభూత నమస్కృతం భ్రాతరం వ్యపదిశ్యత్వమశుభం కర్తుమిచ్చసి.
సకల ప్రాణుల చేత నమస్కరింపబడిన కుబేరుడు నా సోదరుడు అని చెప్పుకొనుచు నీవు ఈ అకార్యము చేయుటకు ఎట్లు పూనుకున్నావు? అవశ్యం వినశిష్యంతి సర్వే రావణ రాక్షసాః येషాం త్వం కర్కశో రాజా దుర్బుద్ధిరజితేంద్రియః. ఓ రావణా, క్రూరుడవు, దుర్బుద్ధివి, ఇంద్రియ నిగ్రహము లేనివాడవు అయిన నీవు రాజుగా ఉన్న రాక్షసులందరూ నశించగలరు. అపహృత్య శచీం భార్యాం శక్యమింద్రస్య జీవితుం నచ రామస్య భార్యాం మామాపనీయాస్తి జీవితం. ఇంద్రుని భార్యయైన శచీదేవిని అపహరించి అయినా జీవించవచ్చునేమో కాని రాముని భార్యయైన నన్ను అపహరించినచో జీవితము లేదు. జీవేచ్చిరం వజ్రధరస్య హస్తాత్ శచీం ప్రధృష్యా ప్రతిరూపరూపాం నమాదృశీం రాక్షస దూషయిత్వా పీతామృతస్యాపి తవాస్తి మోక్షః. ఓ రాక్షసుడా, సాటిలేని సౌందర్యము గల శచీదేవిని వజ్రాయుధము ధరించిన ఇంద్రుని హస్తము నుండి బలాత్కారముగా అపహరించుకొని పోయి కూడా చిరకాలము జీవించవచ్చునేమో. నా వంటి దానిని దూషించినచో నీవు అమృతము తాగినా కూడా నీకు విడుదల ఉండదు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే అష్టచత్వారింశః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ శ్రీరాఘవ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.